సూర్యాపేట జిల్లా లింగగిరి గ్రామంలో ఇసుకాసురులు పేట్రేగిపోతున్నారు. సూర్యాపేట జిల్లా కలెక్టర్ హెచ్చరికలు బేఖాతరవుతున్నాయి. శనివారం మిట్ట మధ్యాహ్నం సర్వారం వాగు నుండి బాహాటంగా ఇసుక అక్రమ రవాణా కొనసాగిస్తున్నారు. ఇసుకను తరలించి ప్రకృతి సంపదలను కొల్లగొడుతూ ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్న అధికారులు మాత్రం పట్టించుకున్న పాపాన పోవడం లేదు.
సూర్యాపేట జిల్లాలో ఇసుక అక్రమంగా రవాణా కాకుండా పకడ్బందీ చర్యలు చేపట్టాలని, గుర్తించిన ఇసుక రీచ్ ద్వారా మాత్రమే ఇసుక రవాణా జరగాలని, ఇసుక అక్రమంగా తరలిపోకుండా ఎప్పటికప్పుడు నిఘా ఉంచాలని సాక్షాత్తు కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ చేసిన హెచ్చరికలను కూడా బేఖాతరు చేస్తూ సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ మండలం లింగగిరి గ్రామంలో పగలు రాత్రి తేడా లేకుండా అక్రమంగా ఇసుక తరలిస్తున్నారు. శనివారం మిట్ట మధ్యాహ్నం సర్వారం వాగు నుండి బాహాటంగా ఇసుక అక్రమ రవాణా కొనసాగిస్తున్నారు. ఇసుకను తరలించి ప్రకృతి సంపదలను కొల్లగొడుతూ ప్రభుత్వం ఆదాయానికి గండి కొడుతున్న అధికారులు మాత్రం పట్టించుకున్న పాపాన పోవడం లేదు. పగలు రాత్రి తేడా లేకుండా ఇసుక అక్రమ రవాణా జరుగుతున్న సంబంధిత శాఖలు స్పందించకపోవడం పట్ల ప్రజలలో పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇసుక దందాకు అడ్డంగా ఉన్న అధికారులకు అధికార పార్టీ నాయకుల అభయహస్తం ఉందని విమర్శలున్నాయి.